హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. మీ అందరికీ శ్రీరామ శుభాకాంక్షలు. అమ్మ అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగున్నారా? ఈవేళ ఒక 3 ప్రసాదాలు చేసి మీకు చూపిద్దామని. ఎందుకంటే అందరూ ముందు తీసేసి వీడియోలు చూపిస్తున్నారు, అలా కాదు ఈవేళ చేసుకుందాం, అయితే ఆలస్యం అవుద్ది, మన జనం అందరూ చూడకమానరు కదా అని చెప్పి ఇదిగో ఫ్రెష్గా స్నానం చేసి దండం పెట్టుకుని రాముల వారికి ఇలా వచ్చాను రా. అక్కడ ముందు కొబ్బరికాయ కొట్టేసి ఇలా వచ్చి ప్రసాదాలన్నీ మళ్ళీ రాముల వారికి పెట్టడానికి. ఓకేనమ్మా, ఫస్ట్ పానకంతో స్టార్ట్ చేద్దాం. ఇదిగో పానకం కిలో బెల్లం వేసాను రా. ఇదిగో అంటే నాంతదని ముందు నీళ్ళు పోసాను అనమాట. మీకు పానకంతో రెడీ అయ్యాను. అందరూ గుళ్ళకి వెళ్ళారా ఇంకా లేదా? టైం ఉంది ఇంకాను. ఇదిగో మిరియాల పొడి, నేను ఎప్పుడు ఆడించుకుంటానని చెప్పాను కదమ్మా. అదిగో మిరియాల పొడి, దీనికి ఫ్లేవరు ఒక అర స్పూనుడు యాలక్కిల పొడి, అవంతే. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు నేను ఐస్ పీసులు వేస్తాను. ఇదిగో చల్లగా ఉంటుంది, తాగని వాళ్ళకి కూడా తాగిపించవచ్చు, మన పిల్లలకు కూడా. పిల్లలకు కూడా అలవాటు చేయాలమ్మా, వాళ్ళకి చెప్పకుండా ఎలా తెలుస్తుంది? మనం చెప్పాలి, పట్టించాలి. ఇది చాలా హెల్త్కి మంచిది. ఇదిగో కిలో బెల్లానికి గిన్నె లెక్క. ఇక్కడికి పానకం రాముల వారికి. అదిగో ఓకేనమ్మా, ఇక్కడికి ఇది పానకం తయారు. బెల్లం చితకొట్టుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఉంచుకోండి. ఏమ్మా, ఉంచుకుంటే నానిపోద్ది. నానిపోయిన తర్వాత చక్కగా ఇలా వేసుకుంటే మనం ఇవన్నీ రెడీ చేసుకున్నప్పుడు పానకం తయారవుద్ది. ఇదిగో కుడుములు వండేసాను. ఇదిగోరా రెండు చూపిస్తాను. కుడుములు ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు, కొద్దిగా సాల్టు, కొంచెం జీలకర్ర. కుక్కర్ ఉంటే కుక్కర్, గిన్నె ఉంటే గిన్నె. ఎసరు మరగబెట్టుకుని ఒక గ్లాసు రవ్వ, 2 గ్లాసులు నీళ్లు, ఒర్రి రవ్వ, మనం ఉప్మా రవ్వలాగా ఆడించుకుంటాం కదా ఆ రవ్వ. మనకి సోనా మైసూర్ రవ్వ అనుకో 2 గ్లాసులు పట్టేస్తాయి. కోటా బియ్యం, రేషన్ బియ్యం ఉంటాయి కదా, అదనుకో గ్లాసున్నరే పడతాయి నీళ్లు. ఓకేనమ్మా. ఇగో ఎసరు మరగ్గానే పోసుకుంటే ఇదిగో అరకిలో అంటే సోళ్ళ రవ్వకే ఈ గిన్నె కుడుములు అయినాయన్నమాట. శనగపప్పు అయితే శనగపప్పు ఇష్టం, పెసరపప్పు అయితే పెసరపప్పు, బొబ్బరి పప్పు కూడా వేసుకుంటారు. ఇప్పుడు నేను అన్ని వేళ శ్రీరామనవమి రోజే తయారు చేస్తున్నాను. ఓకేనమ్మా. ఇదిగో రాముల వారి కొరకు, మీ కొరకు. ఓకే, ఇక్కడికి రండి. మరి సలివిడి వడపప్పు. ఇదిగో ఒక గ్లాసు నానబెట్టుకున్న బియ్యం మిక్సీలో పట్టుకున్నాను సలివిడి బెల్లం. ఇప్పుడు ఇది తయారు చేసేటప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనమ్మా. అందులో కొంచెం నెయ్యి వేసుకుంటాం ఫ్లేవర్కి. ఇప్పుడు నెక్స్ట్ పెసరపప్పు, సాయి మినపప్పు, సాయి పెసరపప్పు అయిపోయింది అనుకో, ఇదిగో తొక్కపప్పు ఉంది లేదంట, అందుకని నానబెట్టుకున్నా. ఇది ఒక నిమిషం నానింది అనుకో, కడిగేసుకుంటే సాయి పెసరపప్పు అయిపోద్ది. లేదంటే డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు, ఇంట్లో పరిగెత్తక్కర్లేదు, ఓకేనమ్మా. ఇదిగో అక్కడికి అది ప్రాసెస్. ఇప్పుడు ఇదిగో అసలు ఘట్టం, మామిడికాయ పులిహార అరకిలోవే. ఇన్ని ఐటమ్స్ మీద ఏం తింటారో అందుకని చూపిస్తా. మామిడికాయ తురుము మన రవ్వ పులిహార చేశాను ఫస్ట్. ఇప్పుడు బియ్యం రైస్తో చేస్తున్నాను. ఇదిగో మామిడికాయ తురుము, పచ్చిమిరపకాయ, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, గుళ్ళు. నేను ఆల్రెడీ గుళ్ళు వేపుకుని ఉంచుకుంటా చట్నీలోకి, అందుకని ఇలా వైట్గా ఉన్నాయి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని, ఓకేనమ్మా. ఇప్పుడు మీకు పోపు చూపిస్తాను. ఆల్రెడీ రైస్ వండేసాను, వండేసి ఇలా చూపిస్తాను చూడండి. ఇదిగో అదిగోనమ్మా రైస్ వండేసి కొద్దిగా పసుపు వేసుకుని కొద్దిగా ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుంటే ఇలా నిలబడి ఉంటుంది రైస్. 2 కూతలు వేయించుకోవాలి. ఈ సోనా మైసూర్ రైస్ కాబట్టి ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు. మీకు తెలవంది ఏమి లేదనుకో, నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, ఓకేనా బంగారం. అది 2 కూతలు, ఓకే. అంతే, మనం ఆల్రెడీ అక్కడ పోసుకున్నాం కాబట్టి. ఇవాళ రాములు వారు ఎంత అందంగా ఉంటారంటే అంత అందం సీతాదేవిని 7 వారాల నగలు పెట్టేసి. మేము 3 సంవత్సరాల కిందట భద్రాచలం వెళ్ళాం. పుట్టేకి చూడలేదు ఎప్పుడును. అప్పట్లో మా అమ్మగారు వాళ్ళందరూ పడవల మీద వెళ్ళారట. మా అమ్మమ్మ గారిది గోదావరి అవతల ఆత్రేయపురం, పడవలు ఉండి అంట మా ఊళ్ళకి. ఇప్పుడు కార్లు ఉంటే అంత గొప్ప, అప్పట్లో పడవలు అంటే అంత గొప్ప అంట. మా తాతగారు పడవలు ఉండి అంట, దాని మీద తీసుకెళ్లారంట మా పెద్దమ్మ. చేస్తున్నాను పోపులే. మేము భద్రాచలం వెళ్ళాం. ఇది 3వ సంవత్సరం. పుట్టాక భద్రాచలం వెళ్ళలేదు ఎప్పుడూను. భద్రాచలం వెళ్ళకపోతే మా ఊర్లో బస్సు పెట్టారు, అందరం కలిసి వెళ్ళొచ్చాం. ఈ సంవత్సరం కూడా అన్నారు, అంటే కుదరలేదు, ఒకరికొకరికి కుదరలేదు. లేకపోతే ఈ రోజునాడు భద్రాచలంలో ఉండాలి మేము రాములవారి కళ్యాణానికి. మా అమ్మమ్మ గారి గోదావరి అవతల ఆత్రేయపురం. ఆత్రేయపురం మా తాతగారికి, మా అమ్మ నాన్నగారికి రాధార పడవలు అని చెప్పి 6 పడవలు ఉండి అంట. మా తాతయ్య గారు గంటా కలాస్ చేశారు, కాలువ గంటా కలాసు. అందుకని మా అమ్మ నాన్నగారు, అందుకని మా అమ్మమ్మ గారి ఇంటి పేరు దూలమూరు, దూలం సుబ్బారాయుడు గారు ఆయన పేరు. అయితే భద్రాచలం తీసుకెళ్లారట. ఆత్రేయపురం రేవులోంచి భద్రాచలం వెళ్ళడానికి 15 రోజులు ప్రయాణం అంట. పడవలో వెళ్ళారంట. వెళ్ళి అన్నీ చూసుకుని మళ్ళీ వచ్చేటప్పుడు 15 రోజులు ప్రయాణం అంట, నెల పట్టిందంట. మా అమ్మగారు చెప్పేవారు, అమ్మ భద్రాచలం ఎప్పటికైనా సరే వెళ్ళమ్మా, భద్రాచలం చూడమ్మా, అంత మంచిది, రాముల వారిని చూసి రావాలనేది. అలాగేనమ్మా అన్నాం. మా అమ్మగారు బతుకుండగా జరగలేదు. మా అమ్మగారు చనిపోయాక వెళ్ళాం, అన్నీ చూసి వచ్చాం భద్రాచలాన్ని. మహానుభావుని చూస్తా కళ్ళు సరిపోతాయా, అంత చక్కగా ఉంటాడు ఆయన అక్కడ. కొనసాల మొత్తం అన్నీ చూసి వచ్చాం అక్కడ. అమ్మా మరి దేవుడు చల్లగా చూస్తే మరి ఎప్పుడైనా ఒకసారి మళ్ళీ వెళ్ళాలి. మనకు అవకాశం ఉన్నంతట్లో చూడనోళ్ళు, చూసిన వాళ్ళు అయితే చెప్పక్కర్లేదు, చూడనోళ్ళు మట్టుకు భద్రాచలం వెళ్ళండి చక్కగా. మరి రాష్ట్రం మారిపోయిన మనం, లేకపోతే అది కూడా మన రాష్ట్రంలోదే. రాష్ట్రం విడిపోతాంలో తెలంగాణకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా మన దేవుడు మనం వదులుకుంటామేంటి? ఇప్పుడు మన పిల్లని అత్తవారింటికి ఇచ్చుకుంటున్నాం అని వదిలేస్తామా? మన పిల్ల మన పిల్లే, మన పుట్టింటి పిల్లే. అలాగే మన పుట్టింటి దేవుడు రాముల వారు అమ్మ అదన్నమాట. ఈవేళ మనం రాముల వారి గురించి చెప్పుకుంటున్నాం. ఎంత ధన్యత మహానుభావుడిని ఎన్నిసార్లు తలుచుకున్నా. మా మనవడి పేరు శ్రీరామ్ చైతన్య. శ్రీరాముల వారు అక్కడికి వెళ్ళిన తర్వాతే మా పాప నీళ్ళు వేసుకుంది. రేవతి నక్షత్రంలో పుట్టాడు మా మనవడు, అందుకని ఆ పేరు ఆ మహానుభావుడు అలా కలిసి వచ్చింది. మేమైతే శ్రీరామ్ అనే పిలుచుకుంటాం ఇంట్లో. అమ్మా ఇదిగో ఇప్పుడు అది రైస్లో కలుపుతాను. రైస్ తెచ్చుకుంటాను ఇలాగా. ఇదిగో టబ్బులో వేసింది అనుకోకండి, ఇదే సేఫ్టీ. వంటగదులు చిన్నవి అయిపోయి ప్లేసులు సరిపోక. ఇదిగో దమ్మ పోపు వేయకపోయింది. ఇదిగోమ్మ మామిడికాయ పులిహార. అప్పుడు మీకు రవ్వ పులిహార చేసి చూపించాను. ఇదిగో మామిడికాయ వేస్తున్నాను ఇప్పుడు. అమ్మ ఇదిగో వేసాను మామిడికాయ. ఆల్రెడీ సాల్ట్ వేసేసాము రైస్లోను. ఇదిగో ఇది చక్కగా 2 రోజులు నిలవ కూడా ఉంటుందిరా. ఐటమ్ ఎక్కువగా ఉన్నాయని తక్కువ చేశాను, లేకపోతే నేను ఎక్కువ చేస్తూ ఉంటాను. అదిగోమ్మ మామిడికాయ పులిహోర రెడీ. కోరుకోండి, కోరుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు అవ్వదు కాబట్టి కోరుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అమ్మా, కోరుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సలువుడు కూడా చేసేస్తాను, ఓకేనా? ఇక ఇక్కడికి ఇది అయిపోయింది. దమ్మా ఇప్పుడు సలువుడు చేసుకుందాం. ఇదిగో ఎంతో కాదు సలువుడు అనేది, కొందరు ఇష్టపడతారు కొందరు ఇష్టపడరు, అంతే.
ఒక్క అరసాలు బియ్యం నానబెట్టుకోండి, చక్కగా మిక్సీలో పట్టుకోండి అమ్మా. సలివిడి ముద్ద చెయ్యండి, పిసకండి చక్కగా. ఒక్క నెయ్యి కాలం నాడు ఇళ్లలో ఎనపూస ఉండేది, ఎనపూస ముద్ద వేసుకునేవారు అంతే. యాలక్కాయల పొడి చక్కగా ఎనపూస ముద్ద వేసుకుని ముందే నీళ్ళు పోసేసుకోండి అమ్మా. తక్కువ తక్కువగా పోసుకోండి, లేకపోతే ముద్ద అయిపోద్ది. మనకు చేతి మీద సిలకరించుకుంటాం అంటారు దీన్ని. ఇదిగో అంతే. ఇవాళ ఎక్కడికక్కడ రాములు వారు మందు కాల్పులు, సలివిడి పానకాలు, పులిహారలు, కుడుములు, మనం ఎన్ని ప్రసాదాలు పెట్టినా సలివిడి పానకం చాలు ఆయనకి. ఓకేనమ్మా. మరి నాకు వచ్చినట్టు నాకు తోసినట్టు ఇలా చేసేస్తున్నాను. మరి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి అమ్మా అది లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, బెల్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. అందరూ కూడా చక్కగా చూస్తున్నారు నా వీడియోస్, చాలా సంతోషం. ఈవేళ అయితే ఇంకా సంతోషం. రాముల వారికి అన్ని ప్రసాదాలు చేశాను. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున కలుస్తాను. Bye bye.